ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్లో రీసెంట్గా జరిగిన బై ఎలక్షన్లో విజయం పొందిన స్థానిక ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు ఇనాగ్రేషన్ చేయడానికి, సివరేజ్ లైన్ ఇనాగ్రేషన్ చేయడానికి ఇవాళ రావడం జరిగింది. ఈ బడ్జెట్ ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఏదైతే ఈ రోజు ఇనాగ్రేషన్ చేస్తాను, కొబ్బరికాయలు కొడతానని చెప్పి వచ్చారో స్థానిక ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు, ఆ బడ్జెట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాను స్థానిక అప్పుడున్న ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో అది శాంక్షన్ అయిన బడ్జెట్. దానికి మీకు ప్రూఫ్ కూడా నేను మీడియా అందరికీ కూడా సబ్మిట్ చేస్తాను. ఎందుకంటే twenty twenty two twenty three ఆ టైంలో శాంక్షన్ అయిన బడ్జెట్ కాను అప్పుడు స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్స్ చేసేసిన పని ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టి స్టోన్ బోర్డ్స్ కూడా పొద్దున అందరూ కూడా చూసిన చూసారు అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ స్టోన్ బోర్డ్స్ కూడా పెట్టి పనులు ప్రారంభించాలని చెప్పి అనుకునే టైంకి ప్రభుత్వం లేకపోవడం వల్ల కాంట్రాక్టర్లు అందరూ కూడా, మీకు తెలిసిందే, కాంట్రాక్టర్లు అందరూ కూడా గత రెండు సంవత్సరాలుగా కూడా ఏదైతే బిల్స్ పెండింగ్ ఉన్నాయి, బిల్స్ రిలీజ్ అవ్వట్లేదని చెప్పి జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు కానీ, వాటర్ వర్క్స్ కాంట్రాక్టర్లు కానీ, అలాగే అప్పుడున్న కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్, ముఖ్యంగా ఈ ఫండ్స్ అనేవి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన బడ్జెట్ కాను ఇప్పుడు రెండు సంవత్సరాలుగా కూడా బిల్స్ రావట్లేదని చెప్పి వాళ్ళు పనులు చేయడానికి కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు. మేము ఏంటి అంటే రీసెంట్ గా మొన్న బై ఎలక్షన్ కన్నా ముందు, ఎలక్షన్ కోడ్ రాకముందు ఆల్మోస్ట్ మేము సెప్టెంబర్ మంత్ లో అదే మసీద్ గడ్డ ఏదైతే ఈ రోజు గొడవ జరిగిందో జవహర్ నగర్ మసీద్ గడ్డ కోటి పది లక్షలతో సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది జిహెచ్ఎంసీ తరఫు నుంచి. ఏదైతే స్థానిక కార్పొరేటర్లకి ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఏదైతే బడ్జెట్ వస్తుందో ఆ బడ్జెట్ లోనే నేను రోడ్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం almost thirty five forty years back వేసిన రోడ్లు సివరేజ్ లైన్లు అని చెప్పి అప్పుడు కోటి రూపాయల నిధులతో మాగంటి గోపీనాథ్ గారు సివరేజ్ లైన్ శాంక్షన్ చేస్తే ఇప్పుడు కోటి రూపాయల నిధులతో సీసీ రోడ్ ని కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అయితే సీసీ రోడ్లు వేయాలంటే ముందుగా సివరేజ్ లైన్లు వేయాలి కాబట్టి మేము కాంట్రాక్టర్ని బతిమాలి దయచేసి, ఎందుకంటే రోడ్ శాంక్షన్ అయిపోయింది, రోడ్ వేస్తారు, మళ్ళీ రోడ్ బడ్జెట్ వెనక్కి వెళ్ళిపోతుందని కాంట్రాక్టర్ని పదే పదే మేము ఫాలోఅప్ చేస్తూ గత ఆరు నెలలుగా కూడా ఫాలోఅప్ చేస్తూ మేము అడుగుతూ ఉంటే బిల్స్ రావట్లేదు, బిల్స్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు మొన్న వారం క్రితం పనులు స్టార్ట్ చేశారు. ఒకటి మధురా నగర్ లో ఉన్న సివరేజ్ లైన్, వెంగళరావు నగర్ సాయి దర్శిని దగ్గర నుంచి మోర్ సూపర్ మార్కెట్ దగ్గర, అలానే జవహర్ నగర్ మసీద్ గడ్డ, ఈ మూడు వర్క్స్ అనేవి ఆ కాంట్రాక్టర్ కింద వచ్చి అది చేయడం కోసం అని వారం క్రితం రావడం జరిగింది. మధురా నగర్ లో ఎప్పుడైతే పనులు మొదలు పెట్టారో మొదలు పెట్టగానే స్థానిక ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారి మనుషులంట ఎవరు అనుచరులు వచ్చి పనులు ఆపారని చెప్పి కాంట్రాక్టర్ మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎవరో ఎమ్మెల్యే గారి మనుషులు వచ్చి పనులు ఆపారు, ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు పనులు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మనుషులు వచ్చి పనులు ఆపారు. ఆపగానే కాంట్రాక్టర్ మాకు ఫోన్ చేస్తే మేము ఒకటే చెప్పాం, వెళ్ళి చెప్పిరండి, ఓకే స్థానిక ఎమ్మెల్యే కాబట్టి ఆ మంచుకో చెడుకో ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి కాన్స్టిట్యున్సీలో డెఫినెట్ గా వెళ్ళి ప్రోటోకాల్ ప్రకారం ఆయన చెప్పేది చెప్పిరండి. ఇప్పుడు ఆయన బడ్జెట్ కాదు ఇది, ట్వంటీ టూలో మాగంటి గోపీనాథ్ గారి బడ్జెట్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన బడ్జెట్ అని చెప్పి రండి అని చెప్పి మేమే కాంట్రాక్టర్ కి చెప్పి ఆ, వెళ్ళి కలిసేసి రండి అంటే ఆయన వెళ్ళటం జరిగింది. కాంట్రాక్టర్ కూడా వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలిశారు. వన్ వీక్ నుంచి కూడా ఆ, మేము చెప్తూ ఉన్నాం.